అందరికీ నమస్కారం అండి. కొంతమంది తెల్లవారుజామున 4 గంటలకే మెలకువ వచ్చేస్తుంది, సరిగ్గా నిద్రపట్టడం లేదు అని బాధపడుతూ ఉంటారు. అయితే ఎవరికైతే బ్రహ్మముహూర్తంలో అంటే తెల్లవారుజామున 4 గంటల సమయంలో గనక మెలకువ వస్తుందో అలాంటి వారు చాలా అదృష్టవంతులనే చెప్పొచ్చు. వీరు ఏ పని తలపెట్టినా కూడా విజయాన్ని సాధిస్తారు. బ్రహ్మముహూర్తంలో గనక మెలకువ వచ్చినట్లయితే కొన్ని పనులు వెంటనే చేయాలి. అలా గనక చేసినట్లయితే తప్పకుండా మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అసలు బ్రహ్మముహూర్తం అంటే ఏంటి? బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తే ఏం జరుగుతుంది? బ్రహ్మముహూర్తంలో మనం ఏ పనులు చేయాలి? మొదలైన అనేక విషయాలను గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు బాగా అర్థమవుతుంది. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా బ్రహ్మముహూర్తంలో ఏ పనులు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. తెల్లవారుజామున 4 గంటలకు నుంచి 6 గంటల వరకు సమయాన్ని బ్రహ్మముహూర్తము అంటారు. ఈ సమయంలో మెలకువ గనక వచ్చినట్లయితే ఎన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. తెల్లవారుజామున 3 గంటల నుంచి 6 గంటల మధ్యలో గనక కలలు వచ్చినట్లయితే ఆ కలలు నిజమవుతాయని కూడా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి ఎవరికైతే బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుందో అలాంటి వారు కాలం కలిసి రాబోతుందని సంకేతము. తెల్లవారుజామున మీకు గనక సడన్గా మెలకువ వచ్చినట్లయితే వెంటనే మీ అరచేతులు చూసుకొని కరాగ్రే వస్తే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితౌ గౌరి, ప్రభాతే కరదర్శనం అనే శ్లోకాన్ని చదువుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షము మీ పైన ఎప్పుడూ ఉంటుంది. ఎవరికైతే బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుందో అలాంటి వారి యొక్క జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. బ్రహ్మముహూర్తము అంటే ఈ సమయంలోనే దేవతలందరూ కూడా మేలుకొని భూలోకంలో సంచారం చేస్తూ ఉంటారు. అందువలన ఈ సమయంలో గనక Pujalu చేసినట్లయితే మామూలుగా చేసే పూజల కంటే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతిరోజు బ్రహ్మముహూర్తం సమయాన్ని దేవతల సమయము అని చెప్తారు. అందువలన ఆ సమయంలో Pujalu చేసి ఏదైనా కోరిక కోరుకున్నట్లయితే తప్పకుండా ఆ కోరికలు నెరవేరుతాయి. సామాన్యంగా అందరికీ బ్రహ్మముహూర్తంలో లేచి Pujalu చేసుకునే అవకాశం ఉండదు. అలాంటి వారు కనీసం 10 గంటల లోపైన పూజ పూర్తి చేసుకున్నట్లయితే చాలా మంచిది. బ్రహ్మముహూర్తంలో గజ్జల శబ్దం గనక వినిపించినట్లయితే ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని శుభసూచకము. బ్రహ్మముహూర్తంలో Pujalu చేసేవారు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించినట్లయితే వారిపైన శివుని యొక్క అనుగ్రహము ఎప్పుడూ ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి మొక్క ఉంటుంది. ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ముందుగా తులసి చెట్టు ముందు శుభ్రం చేసుకొని ఎవరైతే దీపారాధన చేస్తారో అలాంటి వారి యొక్క ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కొలువై ఉంటుంది.
తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయని చాలామంది చెప్తూ ఉంటారు. అది నిజమైన అబద్ధమైన తెల్లవారుజామున చనిపోయిన పూర్వీకులు కలలో కనుక కనిపిస్తే చాలామంది అది చెడు సంకేతం అనుకుంటారు. చనిపోయిన పెద్దలు కలలో కనిపిస్తే అది చాలా మంచి కలగా భావించాలి. ఎవరైనా ఏడుస్తున్నట్లు కలలో కనుక కనిపించినట్లయితే వారు త్వరలో ధనవంతులవుతారని అర్థము. కలలో మరణం కనిపిస్తే చాలా మంచి జరగబోతుందని అర్థము. కొంతమందికి కలలో పాములు కనపడితే వెంటనే భయపడుతూ ఉంటారు. అయితే పాములు కనుక కలలో కనపడితే అది మంచి శకునంగానే భావించాలి. కనీసము వారంలో ఒక్కసారైనా బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచి తలస్నానం చేసి దేవుని గదిలో పూజ చేసుకోవాలి. ఇలా గనక చేసుకున్నట్లయితే మీరు చేసే పూజకు రెట్టింపు ఫలితాన్ని పొందవచ్చు. త్వరలోనే మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవం చేస్తుంది. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచిన వారు వెంటనే దేవుని ఫోటో చూడాలి. అప్పుడు దైవానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. బ్రహ్మముహూర్తంలో లక్ష్మీదేవి ఫోటో కనుక చూసినట్లయితే ఇక అఖండ రాజయోగమే. శుక్రవారం రోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసిన తర్వాత పూజాగదిలో 5 యాలకులు ఉంచి పూజ చేసుకోవాలి. తరువాత ఈ యాలకులను మీరు డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టాలి. ఇలా గనక చేసినట్లయితే మీ బీరువాలో ఎప్పుడూ కూడా డబ్బు నిలకడగా ఉంటుంది. బ్రహ్మముహూర్తంలో ఇంటి ముందు శుభ్రం చేసి ముగ్గులు గనక వేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి వెంటనే ప్రవేశిస్తుంది. ప్రతి శుక్రవారము బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇంటి ముందు ముగ్గులు వేసుకొని గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణం కట్టుకున్నట్లయితే ఇక ఆ ఇంట్లో సిరుల పంటే. బ్రహ్మముహూర్తంలో పిల్లలు నిద్రలేచి చదువుకున్నట్లయితే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. చదువుకున్నవన్నీ కూడా బాగా గుర్తుంటాయి. పరీక్షల్లో ఉత్తమమైన ఫలితాలను పొందుతారు. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచినప్పుడు మెదడు పనితీరు చాలా చురుకుగా ఉంటుంది. బ్రహ్మముహూర్తంలో నిద్రలేవటం వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలుగుతాయి. శరీరానికి అవసరమైన విటమిన్ డి శరీరానికి పుష్కలంగా లభిస్తుంది. జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపడుతుంది. బ్రహ్మముహూర్తానికి సంబంధించి రామాయణంలో ఒక చిన్న కథ ఉంది. లంకలో ఉన్న సీతమ్మను చూడటానికి ఆంజనేయ స్వామి బ్రహ్మముహూర్తంలోనే వెళ్ళారట. బ్రహ్మముహూర్తంలో లేచి ఏ పని చేసినా సరే ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఎవరైతే బ్రహ్మముహూర్తంలో మేలుకుంటారో వారు క్రమశిక్షణ పాటించటము, మంచి ఆరోగ్యాన్ని పొందటం జరుగుతుంది. అయితే ఒక్క విషయం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరికైనా బ్రహ్మముహూర్తంలో మెలకువ వచ్చినట్లయితే మళ్ళీ తిరిగి పడుకోకూడదు. వెంటనే లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి పూజా గదిలో పూజ చేసుకోవాలి. అప్పుడే వారికి మంచి ఫలితాలు పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.